ఇక్కడ ఫస్ట్ మేము రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం, బైరెడ్డి కాలనీలో. అక్కడ చాలా రేట్ ఎక్కువ ఉండేది, చాలా ప్రాబ్లమ్స్. నాకు ఇద్దరు పిల్లలు సార్. మా ఆయన కూలి పని చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము 6 నెలలు అవుతుంది సార్. జగన్ కాలనీలో నాకు ఇల్లు వచ్చింది, అది కట్టుకున్నాము. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాము.
నా పేరు శేషమ్మ. మాకు ఇండ్లు వస్తుందో లేదో అనుకున్నాము. ఇండ్లు జగన్ కాలనీలో ఇండ్లు వచ్చింది. మేము కట్టించుకున్నాము. కూలి పని చేసుకొని బతుకుతున్నాం. నా భర్త చనిపోయినాడు. మేము మా అత్తమ్మ, నేను, నా పిల్లలు ఉన్నాము. నా కొడుకు అమ్మఒడి వస్తుంది.
సౌకర్యాలు అన్నీ బాగున్నాయి సార్, చాలా కంఫర్టబుల్గానే ఉన్నాం.
మీకు సరిపోతుందా?
సరిపోతుంది సార్, ఇద్దరు పిల్లలు మేమే కదా, సరిపోతుంది.
అంటే సెంటున్నర ఇంట్లో, సెంటున్నర స్థలంలో ఎంత ఇల్లు వస్తుంది అంటారు? మీకు తృప్తిగా ఉందా ఇల్లు?
అంటే ఎంతున్నా కానీ మాకు సొంతం కదా సార్, అందుకు హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఆశకు హద్దు లేదు, ఎంత పెద్దగా ఉన్నా సరిపోదు. ఇదైతే కంఫర్టబుల్ సార్.
ఇంతకుముందు రెంటెడ్ హౌస్లో ఉండేవాడిని. అక్కడ వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను. హౌస్ రెంట్ కానీ, వాటర్ సప్లై కానీ, ఏదైనా ప్రాబ్లం చాలా ఫేస్ చేశాను. ఇంటి పక్కల వాళ్ళతో పరిస్థితి వల్ల చాలా ఫేస్ చేశాను. Jagananna ప్రభుత్వం రావడం వల్ల నాకు ఇంటి స్థలము, ఇంటితో పాటు ఇంటికి అయ్యే ఖర్చు ఇచ్చింది. దానివల్ల నేను అంతో ఎంతో అమౌంట్ వేసుకొని ఇల్లు కట్టించుకున్నాను. ఇప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నాను.
నాకు చాలా బాధ ఉండే సార్, రెంట్ హౌస్లో నేను చాలా బాధలు పడ్డాను. రెంట్ హౌస్ ఇది నాకు చాలా బాధగా ఉండేది ఫస్ట్లో. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
చదువుకుంటున్నారు సార్. పాప, ఇద్దరు కూతుర్లు నాకు. పాప 8th class, చిన్న పాప 5th class. మేము ఈ ప్లేస్ వచ్చిన తర్వాత ఇల్లు స్టార్ట్ చేసుకోవాలి అంటే కూడా ఆ ఉపాధి పథకం హామీ కింద మాకు డబ్బులు వచ్చింది. దాంతోనే మేము స్టార్ట్ చేసుకున్నాం. తర్వాత గవర్నమెంట్ నుంచి బిల్స్ వచ్చాయి, ఇంకా ఇల్లు అలాగే చేసుకున్నాం. కొన్ని అప్పులు కూడా అయ్యాయి.
ఎంతకాలంలో పూర్తయింది ఇల్లు?
ఇల్లు 1 year అయింది సార్.
ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి నవరత్నాల స్కీమ్లో పేదలందరికీ ఇల్లు అనేటువంటి స్కీమ్ ద్వారా ఉపాధి హామీ పథకం కూడా దాంట్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిన ఈ పథకంలో ఆ యొక్క housing colonies development, internal roads కానీ, డ్రైన్స్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఉపాధి హామీలో చేపట్టడం జరుగుతున్నది. దాంతోపాటు హౌసింగ్లో ప్రతి హౌస్కు మేము 90 మ్యాండేట్స్ ఇస్తున్నాం. ఈ 90 మ్యాండేట్స్ ఇవ్వడం వల్ల దాదాపు వాళ్ళకు 18,000 రూపాయలు మనము ఈ యొక్క ఉపాధి హామీ ప్రతి ఇంటికి కూడా ఇస్తున్నాము. కాబట్టి ఈ విధంగా మనకు హౌసింగ్ కాలనీస్ అన్నీ కూడా దాదాపు జగనన్న కాలనీలు అన్నీ కూడా చాలా డెవలప్మెంట్ అవుతున్నాయి.
ఓరకల్లు గ్రామానికి సంబంధించి ఈ గ్రామంలో దాదాపు 266 మంది బెనిఫిషరీస్ను ఇల్లు లేనటువంటి వారిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి, ఒకరొకరికి సెంటున్నర ఇంటి స్థలాలు ఇచ్చి వారికి ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు వరకు 166 ఇల్లు గ్రౌండింగ్ అయిపోయినాయి, కొన్ని ఇల్లు పూర్తి అయిపోయినాయి. పూర్తి ఇల్లు ఇప్పుడు వాళ్ళు నివాసం చేస్తున్నారు. మీరు కొంతమందిని చూశారు, ఆ ఇల్లు ఎంత చక్కగా ఉన్నాయో. వాస్తవంగా సెంటున్నర స్థలం సరిపోదు అని చెప్పేసినని గతంలో లబ్ధిదారులు కూడా కొంతమంది డిసప్పాయింట్ అయినారు. కానీ ఈ సెంటున్నర స్థలంలో ఈ ఇల్లు వాళ్ళు కట్టించుకున్న తర్వాత చూస్తే నిజంగా చాలా సంతోషాన్ని వాళ్ళు వ్యక్తం చేయడం అని చెప్పేసి అనేది జరిగింది.